ఇది సముద్రపు తాబేలు అని అంటారు. పట్టుకునే దానికైతే ఛాన్స్ ఉండదు. సముద్రంలో నుంచి అలల నుంచి ఎన్నెన్నో చేపలు అయితే కొట్టుకొని వస్తా ఉంటాయి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే బీచ్ దగ్గరకు అయితే వచ్చున్నాను. మా ఊరు బీచ్ దగ్గరకు అయితే వచ్చున్నాను. ఇప్పుడైతే సముద్రం కసురు మీద పోటు మీద ఉంది. అలలు చూడండి ఎలా ఉన్నాయో. అలలు అయితే చూడండి, మంచి కసురు మీద ఉన్నది సముద్రం అయితేను. అలలు పైకి ఎగిసి పడుతున్నాయి. ఇక్కడైతే సముద్రపు దరిన ఉండే పడవలు అయితే ఉన్నాయి. ఇక్కడ కనిపిస్తుంది కదా బ్రిడ్జి. ఆ బ్రిడ్జి దగ్గరకు అయితే బయలుదేరాను. ఆ బ్రిడ్జి పైకి అయితే పోతాను, చూస్తూ ఉండండి. చూస్తున్నారు కదా, నా మాట వినొస్తుందో వినపడటం లేదో నాకైతే తెలియదు. నేనైతే సముద్రం దగ్గరికి వచ్చాను. అంటే ఈ సైడ్కి రాలేదు, వచ్చి చాలా రోజులు వచ్చున్నాను, కానీ చాలా రోజులైంది. కానీ అయితే ఈరోజు ఇట్లా వచ్చాను. ఈరోజు అయితే సముద్రం బీచ్ చూద్దామని వచ్చాను. ఆ బ్రిడ్జి దగ్గరకు అయితే పోతున్నాము. ఇక్కడైతే తాబేలు సముద్రంలో నుంచి కొట్టుకుని వచ్చి చనిపోయినట్టుంది. ఇది ఒక వారం రోజులు ఏమవుతుంది. ఇది సముద్రపు తాబేలు అని అంటారు. సముద్రపు తాబేలు అయితే చూడండి ఎలా ఉందో, చనిపోయి ఉంది. అయితే చాలా రోజులు అవుతుంది ఇది చనిపోయి. అదే సముద్రానికి వచ్చేలేక ఇక్కడ దరించనుంది. ఈ దరించనున్న తాబేలుని అయితే మీకు చూపిస్తున్నాను. ఇగో అలలు అయితే ఇచ్చాను చూడండి. ఈ అలల నుంచి ఇక్కడ ఏదో ప్రాబ్లం అయ్యి దరించుకొచ్చి చనిపోయింది అనమాట తాబేలు. వచ్చేసాము బ్రిడ్జి దగ్గరకు అయితేను. కనిపిస్తున్నదే బ్రిడ్జి అయితేను. చూడండి, బ్రిడ్జి దగ్గరకు అయితే వచ్చాను. బ్రిడ్జి మీద ఎవరైనా యాడ్ చేస్తుంటారేమో చూద్దామని బయలుదేరాను. ఇదే బ్రిడ్జి అయితేను. సముద్రంలోకి అలలు చూడండి ఎంత హైట్గా వస్తున్నాయోను, ఎంత పైకల్లా వస్తున్నాయో. చూడండి అలలు అయితే ఎలా ఉన్నాయో, గాలికి ఎగిరిపోయేటట్టుగా ఉంది. ఫోన్ అలలు అయితే తిమ్మిలి మీద అయితే అలలు అయితే బాగా ఇసురుగా ఉన్నాయి. మళ్ళీ అయితే బయలుదేరి వెళ్తా ఉన్నాను. బ్రిడ్జి దగ్గరకైతే వచ్చాము. అంటే ముందు ఇక్కడ చూసుకుంటా పోతే ఒక చేప ఒకటి ఉంది, ఆ చేప చూపిస్తాను. నేను పోతా ఉంటే ఈ దరంచున ఆ చేప ఒకటి ఆ లోపల ఏదో కొట్టుకొని అలలకి వచ్చేసినట్టుంది. చేప ఒకటి చూపిస్తాను. మళ్ళీ ఇందాక తాబేలు ఒకటి చూపించాను కదా, మళ్ళీ ఆ తాబేలు అయితే చూపిస్తాను. చూసేద్దాం పని ఇంకెందుకు. ముందుకెళ్తే కనిపిస్తుంది అనమాట. ఇదంతా సముద్రం బ్రిడ్జి అన్నమాట. ఇదంతా చూస్తున్నారు కదా, సముద్రంలో ఉండే బ్రిడ్జి. ఇక్కడ చేప ఒకటి చనిపోయింది, చేప చూద్దాము. ఇదిగో చేప చూస్తున్నారు కదా, ఇది చేప కాదు అనుకుంటా, ఇది ఒక ఏదో చేప ఇది. అయితే మొత్తానికి సముద్రంలో నుంచి కొట్టుకొని వచ్చేసింది. చాలా రోజులు అవుతుంది చేప చనిపోయి. ఇవన్నీ చనిపోయిన చేపలు. ఇవన్నీ చేప అయితే చనిపోయిన చేప అన్నమాట ఇది. సముద్రంలో నుంచి అలల నుంచి ఎన్నెన్నో చేపలు అయితే కొట్టుకొని వస్తా ఉంటాయి. చేప అయితే చూడండి ఎండిపోయింది. ఇది చేప కాదనుకుంటా, ఇది ఏం చేపో మీరు కామెంట్ లో తెలియజేయండి మీకు తెలిస్తే. ఇదైతే ఏం చేపో మీరే తెలియజేయండి కామెంట్లు అయితేను. ఆ ముందు తాబేలు కాడికైతే పోదాం పండి చూద్దాం.
అలలైతే బాగా చూడండి ఎగిసి పడతా ఉన్నాయి. కసురు మీద ఉంది సముద్రం అయితే.
మళ్ళీ ఇక్కడికైతే వచ్చాము చూడండి, తాబేలు అయితే చనిపోయిందనమాట సముద్రంలో నుంచి వచ్చి.
సముద్రపు తాంబేలుని ఎప్పుడన్నా చూసారంటే ఇప్పుడే చూడండి చనిపోయిన తాంబేలుని. ఈరోజు లాగో ఇదేనన్నమాట. తాబేలు చూశారు కదా, తాబేలు చేప ఒకటి. ఈ సముద్రం దగ్గర ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు ఏంటంటే మళ్ళీ పార్ట్ 2లో చూపిస్తాను. ఇది పార్ట్ 1 వరకేను, ఆ లెంత్ ఎక్కువ అవుతుంది అని చెప్పని ఇక్కడికి ఆఫ్ చేశాను. ఇంకా కొన్ని ఈ రోజుకైతే చచ్చిపోయిన చేప ఒకటి చూశారు కదా, పెద్ద చేపలు కాదు, కప్ప అంటారు దాన్ని. అది ఏదో మొత్తానికి ఉన్నింది. ఇక్కడ ఏంటి అంటే ఉండేటి చూపిస్తాను, ఇంకా ఉండండి. వీడియో మటుకు లెంత్ అయినా పర్వాలేదు అనుకుంటే చూడండి. ఇంకా కొన్ని కొన్ని మళ్ళీ ఇంకొకటి ఏందో అది ఒక కప్ప లాంటిది అనమాట. దాన్ని ఏ జంతువు తినలేదు, అది చేప కాదు ఏది కాదు, అది ఏదో ఒకవేళ మీకు తెలిస్తే కామెంట్ చేయండి. దాని అయితే నేను ఇప్పుడు చూపిస్తున్నాను. సేము ముండ్ల పంది లాగానే ఉంటది అనమాట. అది ముండ్ల పంది అంటారు చూసిన, అడవిలో తిరుగుతుంటది, అదేలాగా దానికి ముండ్లు ఉంటాయి. అది కూడా దరి ఒడ్డుకొచ్చి సరిపోయి ఉంది, దాన్ని కూడా చూపిస్తాను, తప్పనిసరిగా చూసేయండి. ముండ్ల పంది లాంటి చేప అది. అంటే నేను అలా అంటున్నాను ముండ్ల పంది లాంటి చేప అని. తప్పనిసరిగా చూడండి. మీరు అది ఏం చేపో కామెంట్లు అయితే తెలియజేయండి. నేనైతే సముద్రం దగ్గర ఉన్నాను, మోత అయితే బాగా వస్తుంది. ఇదేనన్నమాట చేప. చూడండి ఎలా ఉందో ఈ చేప. దీనికి పొట్టంతా ముండ్లే చూడండి, భలే గుచ్చుకోపోతున్నాయి. చెయ్యి అటు పెడితే చాలు. ఇదిగో నోరు, నోరు అయితే కింద ఉంది దీనికి. ఈ సైడ్ కన్ను. అబ్బా ఏం చేప ఇది, ముండ్ల చేప. అడవి ముళ్ళ పంది చేప ఉన్నట్టుంది ఇది నా చూడంగా. అంటే చూడండి ఎలా ఉందో, విచిత్రమైన చేప, ముండ్ల పంది లాంటి చేప. సముద్రము దరిన వచ్చేసింది అలలకి కొట్టుకొని. ఇలాంటి విచిత్రమైన చేపను చూసుంటారా మీరు ఎప్పుడైనా? చూడండి ముండ్లైతే ఎలా ఉన్నాయో, వెనక తోక ఇరిగిపోయింది. అంటే ఇది బతుకున్నప్పుడు దీన్ని పట్టుకునేదానికి ఛాన్స్ ఉండదు, పట్టుకునేదానికైతే ఛాన్స్ ఉండదు. కింద అయితే నోరు ఇదిగో ఇదిగో ఇది కనిపిస్తుంది కదా, పుల్ల పెట్టలు నేనా, ఇది నోరు. ఎందుకంటే నాకు డౌట్ వచ్చి ఏలు పెడితే కొరకద్దేమని డౌట్ వచ్చి పుల్ల పెడుతున్నా నోట్లో. ఇది నోరు, ముండ్ల చేప, ముండ్లు ఉంటాయి ఇదంతా. అడి ముండ్ల పంది లాంటి చేప ఇది. మీకు ఈరోజు ముండ్ల పంది లాంటి చేపను చూపిస్తున్నాను, చూడండి. చూసి లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తూ ఉంటాము, చూస్తూ ఉండండి.
హాయ్ ఫ్రెండ్స్, చూశారు కదా, అదే ఆ చేప చూసారా ఎలా ఉందా? నేను కూడా ఇప్పుడే చూడటం దాన్ని, నేను ఎప్పుడూ చూడలేదు. సముద్రానికి ఇప్పుడు మామూలుగా వస్తుంటాను. ఆ చేప చూస్తే సేమ్ ముండ్ల పందికి ఎలా ఉంటాయో ముండ్లు అలాగానే ఉంది. చూశారు అనుకుంటున్నాను. ఈ రోజుకైతే ఈ వీడియో ఇంతేను. మళ్ళీ రేపు మంచి వీడియోతో రేపు మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు.